నాగార్జున సాగర్ వద్ద వరద కొనసాగుతోంది. ప్రస్తుతం రెండు గేట్ల ద్వారా నీటిని దిగువకు వదులుతున్నారు. ఆదివారం కావడంతో సాగర్ ప్రాజెక్టును సందర్శించేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. దీనికి సంబంధించి తాజా వివరాలు మా ప్రతినిధి ఈశ్వర్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ వెంకటేష్, నాగార్జున సాగర్ జలాశయానికి వరద ప్రవాహం అయితే క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఈ క్రమంలో అయితే నిన్నటి వరకు కూడా ఇరవై ఆరు గేట్ల ద్వారా నీటి విడుదల అయితే కొనసాగింది. ప్రస్తుతం అయితే నాగార్జున సాగర్ జలాశయానికి సంబంధించి రెండు క్రష్ గేట్లను ఓపెన్ చేసి నీటిని అయితే క్రమంగా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఎగువన కురుస్తున్న వర్షాలకైతే గత వారం రోజుల నుంచి కూడా భారీగా ఆ వరద ప్రవాహం నాగార్జున సాగర్ జలాశయానికి అయితే కొనసాగింది. అయితే ఈ గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆ ఉదయం పదకొండున్నర గంటల సమయంలో అయితే నాగార్జున సాగర్ క్రష్ గేట్లను ఎత్తి ఇక్కడ తెలంగాణకు చెందిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి ఈ సాగర్ క్రస్ట్ గేట్లను ఓపెన్ చేసి అయితే నీటిని దిగువ విడుదల చేస్తున్నారు. గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి నిన్నటి వరకు కూడా ఇరవై ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా కూడా నీటిని విడుదల చేశారు. అయితే నిన్నటి నుంచి ఈ నాగార్జున సాగర్ జలాశయానికి క్రమంగా నీటి ప్రవాహం అనేది తగ్గడంతో ప్రస్తుతం అయితే రెండు గేట్ల ద్వారానైతే నీటి విడుదల కొనసాగుతుంది. శ్రీశైలం నుంచి కూడా ఒక్క గేట్ను ఓపెన్ చేసి నీటిని అయితే దిగువ విడుదల చేస్తున్నారు. సుమారు లక్ష క్యూసెక్ల నీరు అయితే సాగర్ జలాశయానికి కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే రెండు గేట్ల ద్వారా నీటి విడుదల కొనసాగుతుంది. మరి కొద్దిసేపట్లో ఈ రెండు గేట్లు కూడా మూసివేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎగువ నుంచి నీటి ప్రవాహం అయితే తగ్గిపోతున్న పరిస్థితుల్లో ఆ నీటిని అలానే స్టేబుల్గా ఉంచాలనే ఉద్దేశంతో మరి కొద్దిసేపట్లో ఆ రెండు గేట్లను కూడా మూసివేసి ఈ నీటిని అలానే స్టోరేజ్ చేయాలని చెప్పే ఉద్దేశంతో కూడా అధికారులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే రెండు గేట్ల ద్వారా అయితే నీటి విడుదల కొనసాగుతుంది. అయితే ఇటు వీకెండ్స్ కావడంతో సాగర్ గేట్లు ఓపెన్ చేసుకున్న ఓపెన్ చేశారనే ఉద్దేశంతో అయితే పెద్ద సంఖ్యలో పర్యాటకులు కూడా ఈ సాగర్ జలాశయానికి ఈ డ్యాము అందాలను చూడడానికి కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడ ఈ పర్యాటకులు అయితే వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ గేట్లు మూసివేయడంతో కొంత పర్యాటకుల్లో కూడా కొంత నిరుత్సాహం కూడా నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు కూడా ఇరవై ఆరు గేట్లు ఓపెన్ చేస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పిల్లలు పెద్దలు కూడా ఈ పర్యాటకులు కూడా పెద్ద సంఖ్యలో ఈ డ్యాము అందాలను చూడడానికి కూడా వచ్చారు. అయితే ప్రస్తుతం అయితే రెండు గేట్లు ఓపెన్ చేయడంతో కొంత నిరుత్సాహపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఇక్కడ మనతో మనతో పాటు కొంతమంది ఇక్కడ పర్యాటకులు ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు?
కోదాడ నుంచి వచ్చాం సార్.
దేనికి వచ్చారు?
ఇరవై ఆరు గేట్లు ఓపెన్ చేసి చూద్దామని వచ్చాము. ఇక్కడికి వస్తే రెండు గేట్లే ఉన్నాయి.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ మాది కోదాడ సార్, మాది కోదాడ పక్కన గ్రామం సార్. అలా మేము సాగర్ గేట్లు క్రస్ట్ గేట్లు ఓపెన్ చేసి ఇరవై ఆరు గేట్లు చూద్దామని వచ్చినాం. అలాగే ఇరవై గేట్లు క్లోజ్ చేయడం వల్ల మాకు కొద్దిగా నిరాశగా ఉంది. అయినా కానీ రెండు గేట్లు చూస్తాం, దానికి సంతోషిస్తున్నాం.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కోదాడండి. ఇరవై ఆరు కృష్ణ గారి తీశారని వచ్చాము, కానీ మూయటం వల్ల కొంచెం నిరుత్సాహపడుతున్నాం.
మీరు
మేము చిలుకూరు నుంచి వచ్చామండి. ఇరవై ఆరు గేట్లు లేపారని సందర్శిద్దామని వచ్చాము. ఇక్కడికి వచ్చాక కొంచెం నిరుత్సాహంగా ఉన్నాము, గేట్లు తగ్గాయి కాబట్టి.
చెప్పండి. ఇంకా మనతో పాటు కొంతమంది ఫ్యామిలీతో కూడా చిన్నపిల్లలను తీసుకొని మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మంచిర్యాల అండి. మేము ఇక్కడ పవర్ ప్లాంట్లో వర్క్ చేస్తాను. వీకెండ్ కదా అని చూడడానికి వచ్చాను. పర్లేదు, బాగానే ఉంది. కానీ గేట్లన్నీ తెరిచి ఉంటే ఇంకా బాగుండేదేమో. ఇంకా.
ఇంకా చూడాలి, ముంగటికి వెళ్ళి ఇంకా చూడాలి, ఏమైనా లొకేషన్స్ ఏమైనా ఉన్నాయి చూడాలి.
ఇంకా ఈ సాగర్ ప్రాజెక్టుకి నిన్నటి వరకు కూడా గత ఐదు రోజుల నుంచి కూడా ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఓపెన్ చేసి నీటి విడుదల అయితే కొనసాగుతుంది. అయితే వరద ప్రవాహం తగ్గడంతో ఉదయం నుంచి కూడా ఒక్కొక్క గేట్ని తగ్గించుకుంటూ కూడా వస్తున్నారు. నిన్న మధ్యాహ్నం వరకు కూడా ఇరవై ఆరు గేట్ల ఓపెన్ చేసి నీటి విడుదల అయితే కొనసాగింది. నిన్న సాయంత్రం నుంచి కూడా ఒక్కొక్క గేట్ని తగ్గించుకుంటూ ఇరవై రెండు గేట్లు, ఇరవై గేట్లు, పద్దెనిమిది గేట్లు, పదహారు గేట్లు అలా ఒక్కొక్క గేట్ను తగ్గించుకుంటూ కూడా క్రమంగా తగ్గించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం అయితే రెండు గేట్ల ద్వారా అయితే ఆ నీటి విడుదల అయితే కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో అయితే ఆ రెండు గేట్లు కూడా మూసివేసి ఆ నీటిని అంతా కూడా అలానే స్టోరేజ్ నిల్వ చేయడానికి కూడా అధికారులు సన్నద్ధం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే ఐదు వందల ఎనభై ఐదు అడుగుల మేర అయితే నీటి నిల్వ ఉంది. అయితే ఇదే అడుగుల సామర్థ్యాన్ని ఇలానే కొనసాగాలని చెప్పి కూడా అధికారులు సన్నద్ధాలు చేస్తున్నారు. ఐదు వందల ఎనభై ఐదు అడుగుల స్టేబుల్గా నీటిని అయితే ఇలానే నిల్వ ఉంచాలని చెప్పే ఉద్దేశంతో మరి కొద్దిసేపట్లో ఆ రెండు గేట్లు కూడా మూసివేసి యథావిధిగా ఐదు వందల ఎనభై ఐదు అడుగుల నీటి మట్టాన్ని అయితే కొనసాగించాలని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ డ్యామ్ దగ్గర కూడా భారీగా ఆ జనసంద్రోహం ఉంది. అదేవిధంగా సందడి వాతావరణం కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ఇతర వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇటు హైదరాబాద్ నుంచి ఇటు గుంటూరు, పల్నాడు జిల్లా నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఈ సాగర్ డ్యామ్ వద్ద అయితే పర్యాటకులు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం అయితే రెండు గేట్ల ద్వారా అయితే నీటి విడుదల కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లోనే ఈ రెండు గేట్లను కూడా మూసివేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. Over to you.